Welcome to DY news.
మెదక్ జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఎన్నికలు గురువారం నాడు జరిగాయి. ఉదయం 8:30 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు పోలింగ్ జరిగాయి. 85 మంది న్యాయవాదులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సాయంత్రం 4 గంటలకు ఎన్నికల ఫలితాలు ఎన్నికల అధికారులు సిరిగే ప్రభాకర్, ఇప్పా సాయికుమార్, లక్ష్మణ్ గౌడ్, మంజుల ప్రకటించారు. కె సుభాష్ చంద్రబోస్ బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. జె శ్రీపతిరావు బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. కార్యవర్గ సభ్యులుగా పరశురామ్ గౌడ్, చిరంజీవి, రమేష్ నాయక్, శారద బేగ్లను ఓటింగ్ ద్వారా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులు ఆకుల శ్రీనివాస్, సమితి కార్యదర్శిగా దొమ్మాట దుర్గారెడ్డి, క్రీడలు సాంస్కృతిక కార్యదర్శిగా కావేటి మధుకిరణ్, గ్రంథాలయ కార్యదర్శిగా బొంతుల అశ్విని కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
జిల్లా బార్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. ఎప్పుడు కూడా యునానిమస్ అవుతూ ఉంటుంది. కానీ నేనంటే నేను ఎక్కువ సేవ చేస్తా అంటే నేను ఎక్కువ సేవ చేస్తా అనే ఉద్దేశంతోనే, నేను ఇంకా అభివృద్ధి చేస్తా, నేను ఇంకా అభివృద్ధి చేస్తా అనే ఉద్దేశంతోనే ఇద్దరి మధ్య పోటీ నడిచింది. మరి ఇద్దరికి కూడా ఒక్క ఓటు తేడాతో నేను విజయం సాధించడం జరిగింది. ఇందులో ఎలాంటి విభేదాలు లేకుండా ఒక ఫ్రెండ్లీ కాంటెస్ట్ ఇది మా న్యాయవాదుల మధ్యలో జరిగింది. ఈ బాధ్యత ఇచ్చినటువంటి మా బార్ అసోసియేషన్ మొత్తం సభ్యులందరికీ కృతజ్ఞతలు. నాకు నా వెన్నంటి ఉన్నటువంటి మా జూనియర్ సీనియర్ న్యాయవాదులందరికీ కృతజ్ఞతలు.
2024-25 సంవత్సరానికి సంబంధించినటువంటి మెదక్ బార్ అసోసియేషన్ ఎన్నికలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఉదయం 8:30 గంటల నుండి 3 గంటల వరకు పోలింగ్ జరిగింది. 85 మంది ఓటర్లకు గాను 81 ఓట్లు పోల్ కావడం జరిగింది. కౌంటింగ్ కూడా పూర్తయిపోయింది. అధ్యక్ష పదవికి పోటీ పడినటువంటి ఎం బాలయ్య గారు, కొండన్ సుభాష్ చంద్రగౌడ్ గారు ఇద్దట్లో బాలయ్య గారికి 40 ఓట్లు, సుభాష్ చంద్రగౌడ్ గారికి 41 ఓట్లు, ఒక ఓటు మెజార్టీతో హోరాహోరీ జరిగినటువంటి ఎన్నికల్లో సుభాష్ చంద్రగౌడ్ గారు విజయం సాధించారు. మిగతా ప్రధాన కార్యదర్శిగా జె శ్రీపతిరావు గారు, కార్యవర్గ సభ్యులుగా అందరూ కూడా చక్కటి మెజార్టీతో ఎంపిక కావడం జరిగింది. మిగతా పదవులన్నింటినీ కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. దీనికి సహకరించినటువంటి సహచర మా సహాయ ఎన్నికల సిబ్బందికి, అట్లాగే ప్రశాంత వాతావరణంలో జరుపుకునే విధంగా సహకరించినటువంటి సీనియర్ అడ్వకేట్స్కి సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను.